ఓ నాదా ప్రాణేశ్వర, ఇయ నాదరావే నాదా, నాదరావే నాదా, దయగల్లా నాదో, దయగల్లా నాదా, ఏమంటా నాదా, నేను చెప్పవాలే,
నాదరావే నాదా, నాదరావే నాదా, దయగల్లా నాదా, దయగల్లా నాదా, ఏమంటా నాదా, నేను చెప్పవాలే,
ఏమైంది?
ఏమంటా నాదా, నేను వనకావాలే.
ఏమంటా నాదా, నేను పలకావాలే.
ఓ నాదా ప్రాణేశ్వర,
అరే రే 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 రే
మనకు బిడ్డ పుట్టింది నాదో, మనకు బిడ్డ పుట్టినాక నాదా మనం సంబరపడే టైం లోపల, మనం సంతోషపడే టైం లోపల నాదా బిడ్డనెత్తుకొని నాదా మనం ముద్దు ముద్దు పెట్టంగా అప్పటికి మన బిడ్డ పుట్టి ముక్కాన 3 గడియలు అయ్యిందయ్యా. బిడ్డను ఎత్తుకొని ముడుసు ముద్దు పెట్టంగా నాకు ఒక కాలు గుంట, ఒక కాలు గుంట, ఈ ఒక్క చేతి గుంట, బాలంతా రోగం, ఏ రోగం వచ్చినది, పసి బాలంతా రోగం వచ్చింది అయ్యా.
ఒక కాలు గుంట, ఒక కాలు గుంట, ఒక చేతే గుంట, బాలంతా రోగం, రోగం వచ్చేనాది.
నాద ప్రాణం పోతున్నది, నాద నా జీవనం పోతున్నది, నాదో నాదా నా ప్రాణం పోయే ముంగట, నా జీవనం పోయే ముంగట నీకొక్క ముచ్చట చెప్పుతున్నా.
దేవి,
నా బిడ్డను తీసినాదా నీ చేతి లోపల పెడుతున్నా, నువ్వు చదువుకుంటే పుణ్యము నాదా, చంపుకుంటే పాపమే అయ్యా. నాదా నేను వేణ తెల్లారి నాదా నువ్వు మారు లగ్గ వాడవాకు నాదా, మారు బొట్టు పెట్టవాకు, ముగ్గురుల్ల కాడికి ముచ్చటాకు వాకు, నలుగురుల్ల కాడికి నవ్వటాకు వాకి అయ్యా. ఓ నాదా ప్రాణేశ్వర, ఒకవేళ నా మాట కాదని నువ్వు మారు లగ్గం గిట్ల వాడినవనుకో, ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అవ్వా. కొంగేసుకొని వచ్చిన ఆడిదానికి కోపాలు ఎక్కువ అంటారు, సచ్చిందాని పిల్లలు అవ్వా, వచ్చిందాని కళ్ళ కింద వంటరే అవ్వా. ఈ అందుకాని ప్రాణనాదా ఓ నాదో, ఇయ్యా నా బిడ్డ బయలమయ్యా ఓ నాదా,
అందుకని నా బిడ్డ పైలమయ్యా ఓ
ఇయ్యా నా బిడ్డ బయలమయ్యా ఓ నాదో.
నా బిడ్డ పైలమయ్యా ఓ
ఇక భర్త చేతులు పెట్టినది అవ్వలారా.
భర్త చేతులు పెట్టినది అమరారా.
నాదా ప్రాణేశ్వర, మారు లగ్గమాటకు మర్యాద తప్పకు నాదా, మారు బొట్టు పెట్టకు. ఒకవేళ మారు లగ్గం ఆడితే అచ్చినాడు ఏం చేస్తుంది? రాజ్యానికి దేశానికి ఆశపడి మందులు పెట్టి మాకులు పెట్టి నా కొడుకు బిడ్డను చంపితే కన్న కడుపు గడ్డి పోతుందయ్యా. ఈ బిడ్డను సాదుకో, కొడుకును సాదుకోమ్మా అని గా బిడ్డను తీసి భర్త చేతులు పెట్టంగా రాజుకు ఒక్క కాలు గుంట, ఈ ఒక్క చేతు గుంట, ఈ పక్షవాత రోగం, ఈ రోగం వస్తా ఉంది, ఈ రోగం వస్తా ఉంది.
ఒక కాలో గుంట, ఒక చేదో గుంట, పక్షవాత రోగం, రోగమంతా ఉంది, రోగమంతా ఉంది.
మాట్లాడదామంటే ఏ మాటలు వస్తా లేవు.
మాట్లాడదామంటే మాటలొస్తాలేవు.
ఇక ఒక్క కాలు గుంట, ఇక పక్షవాత రోగము, ఇక రాజుకత్తా ఉంది, ఇక ఒక్క చేతు గుంట, ఇక రాజుకత్తా ఉంది.
ఒక కాలం గుంట. పక్షవాత రోగము. రాజుకస్తా ఉంది. ఒక్క చేతో గుంట. రాజుకస్తా ఉంది.
రాజు భార్య ముఖము చూసి నా బావరావే బావ, ఇక బావ చిన్నదానా,
భార్య ముఖము చూస్తే బావరావే బామ. బావ తిన్నారా?
నా భార్య ముత్యాల కన్నె బిడ్డ ఫలం మనకద్దా అని నేనంటే కొడుకు తోడ బిడ్డ ఫలం కావాలా అని మగ్గు పట్టుబడితివి దేవి.
శివ శివ.
గీ బిడ్డ పుట్టుడెంది మన పానం పోవుడెందమ్మా. రాజు బిడ్డ ముఖము చూసి నా బిడ్డ రావే బిడ్డు, దయగల్లా బిడ్డ, మా భార్య భర్తలము ఇక పానం పోతా ఉంది, ఇక జీవనం పోతా ఉంది.
బిడ్డరావే బిడ్డ, దయగల్లా బిడ్డ, భార్య భర్తలు ప్రాణపోతా ఉంది, జనపోతా ఉంది.
తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు. ఏడు పుట్టిన బిడ్డ అంటే అంగట్ల పుట్టినవన్నట్టే అవ్వలాలా. ఇక్కడ తల్లిదండ్రి ఏడవంగా ఏడేళ్ల పిల్లగాడు వరహాల మహారాజు బడి లోపల పిల్లగాడున్నాడమ్మా. మా అవ్వ పేటుకోయి అన్నం తినత్తనా అని సంకడు పుస్తకాలు సంకల్ల పెట్టుకొని ఇక తల్లిన్న మాలుకాట ఓ దేవుడా,
అయ్యో తల్లున్న బాలగడ్డ ఓ దేవుడా,
ఈ పిల్లగాడు ఏరవచ్చే అవ్వలారా,
ఆ పిల్లగాడు ఏరవచ్చే అవలారా,
ఇక ఏడేళ్ల కొడుకును రా ఓ దేవుడా,
ఏడెళ్ళ కొడుకురా ఓ దేవుడా,
ఈ రాజు కళ్ళ చూసినాడు అవ్వలారా,
రాజు కళ్ళ చూసినాడు అవలారా,
నా కొడుకో కొడక వరగాల మహారాజా,
నా కొడుక కన్న కొడుక నా కొడుక,
ఇక పోతున్న పోతున్న కాదు నా కొడుకు,
పోతున్న పోతున్న కాదు నా కొడుక,
నే వెళ్ళిపోతా ఉన్నావు నా కొడుక,
మేము వెళ్ళిపోతా ఉన్నావు నా కొడుక,
ఇక 3 రోజుల చెల్లె నా కొడుకు
3 రోజుల చెల్లారా నా కొడుక,
చేతులా పెడతా ఉన్నా నా కొడుక,
చేతులా పెడతా ఉన్నా నా కొడుక,
ఇక సాదుకుంటే పుణ్యమురా నా కొడుకు,
సాదుకుంటే పుణ్యమోరా నా కొడుక,
చంపుకుంటే పాపమురా నా కొడుక.
చంపుకుంటే పాప ఓరా నా కొడుక.
3 రోజుల చెల్లెలు సాదుకొమ్మని కొడుకు చేతులు పెట్టంగానమ్మా ఆ మాట ఈ మాట రాజు కింద ఉన్నాడు మంత్రి మల్లన్న శివన పెట్టిండే అవ్వలాలా. ఆగో దుఃఖం లేనిట్లో దుఃఖం వినత్తుంది. మరి మా రాజుగారింటికాడ ఏం పండగ, ఎందుకు ఏడుతున్నారు? రాజు కింద ఉన్న మంత్రి మల్లన్న బాడిస కట్టె పట్టుకొని రాజుగారి మేడల్లో చేరవచ్చిండ్రు. రామ రామా.
రాజుగారి మేడల్లకచ్చి ఓ రాజ పౌడమ్మ మా రాజ ఓ తల్లి ముత్యాల కన్నే, అగో ఎందుకు ఏడతారు ఎందుకు ఏడతారు అంటే కొడుకుతోడ బిడ్డ పుట్టింది, మా భార్య భర్తల పానం పోతుంది, మా భార్య భర్తల జీవనాలు పోతున్నాయి. ఏడేళ్ల కొడుకు 3 రోజుల బిడ్డను చేసి, ఏడేళ్ల కొడుకును 3 రోజుల బిడ్డను నీ చేతులు పెడుతున్నా మల్లన్న, రాజ్యం ఎక్కడ రాకుందో దేశం ఎక్కడ రాకుందో నీకెరికే, అన్నీ నీకెరికే కొడక, మా ఉప్పు తిన్నోనివి మా పప్పు తిన్నోనివి. ఆగో 3 రోజుల బిడ్డను ఏడేళ్ల కొడుకు నీ చేతులు పెడుతున్నా, సాదుకుంటే పుణ్యం చంపుకుంటే పాపము. నా కొడుకు 20 ఏళ్ళ కొడుకైనాక లగ్గం చెయ్యి, రాజుల కచ్చిరి విన కూకుండా పెట్టి నా కొడుకును రాజ్యమేల పెట్టు. నా బిడ్డ 20 ఏళ్ళ బిడ్డ కావంగానే మంచి పిల్లగాన్ని తీసుకువచ్చి నా బిడ్డకు లగ్గం చెయ్యి. నీకు కొడుకులు లేరు, నీకు బిడ్డలు లేరు, నా కొడుకునే కొడుకనుకో, నా బిడ్డనే బిడ్డ అనుకో, నా కొడుకులు బిడ్డలు చేసి నీ చేతులు పెడతా ఉన్నా, సాదుకుంటే పుణ్యం ఉంటదిరా, ఇక సాదుకుంటే పుణ్యం ఉంటదిరా, ఇక చంపుకుంటే పాపం ఉంటదిరా. ఇక ఎంగిల్లోట మాట అనవకు, ఇక ఎడమ చెంప దెబ్బ కొట్టవకు. కోపం వచ్చి కొడితే నాకు అవ్వలేదు నాకు అయ్యలేడా అని నా కొడుకు నా బిడ్డ ఏడతాడు మల్లన్న. ఇక తల్లివైనా నువ్వే నా కొడకా, ఇక తండ్రివైనా నువ్వే నా కొడకా. ఇవల్ల ఈరోజు గాత్వగల్ల తండ్రి సాగరు అల్ల భార్య చేతుల కొడుకు బిడ్డను పెట్టినట్టు ఇవల్ల రాజు మంత్రి వల్ల చేతులు పెట్టబట్టెనా. ఆత్మగల్ల సాగరన్న గా కొడుకు బిడ్డను భార్య సమ్మతమ్మను పిలుచుకొని, నా భార్య సమ్మతమ్మ, మనం ఒక్క కొడుకులు కన్నాము, ఒక్క బిడ్డలు కన్నాము, కసగాలు నిడిచబెట్టి పసిపిల్లలు నిడిచబెట్టి నేనెళ్ళిపోతున్నా దేవి, ఇక సాదుకుంటే పుణ్యం ఉంటదమ్మా, ఇక భార్య సమ్మతవ్వరావే, ఇక ఎంగిల్లోట మాట అనవోకు, ఇక ఎడమ చెంప దెబ్బ కొట్టవోకు, ఇక కోపం వచ్చి బిడ్డను కొడితే, కోపం వచ్చి బిడ్డలు కొడితే కొడుకును కొడితే మా బాబు లేడు మా అమ్మ కొట్టింది.
మన కొడుకు బిడ్డ ఏడతరే అమ్మా. చాగరన్న వల్ల భర్త చేతులు పెట్టంగా ఆత్మగల్ల భార్య ఓ నాదా ప్రాణేశ్వర, రెండల్ల రెండలు చేసి ముండల్ల ముండలు చేసి నువ్వు వెళ్ళిపోతున్నావయ్యా. ఓ అవలాల చూడుండ్రి, ఏ ఆడ తల్లికైనా భర్తతోటే భాగ్యం అన్నారు, మోరుతోటే మోక్షం అన్నారు, సిరితోటే సింగారం అన్నారమ్మా. భర్త వేరే తెల్లారి ఆడదాన్ని బండల్ల బండంటారు, 3000 తెల్లారి ఆడదాన్ని మొద్దుల్ల మొద్దు అంటారు. ఎల్లమ్మ పట్నాలు వేసుకుంటే, మల్లన్న పట్నాలు వేసుకుంటే, పోషమ్మ పట్నాలు వేసుకుంటే పచ్చని పందిట్లకు రానియ్యరు. భర్త లేని ఆడిదత్తుంది, మొగలేని ఆడిదత్తుంది. పచ్చని పందిట్లకు రానియకుండ్రి, పిరకడ చెంతలు చేతులు పెట్టకుండ్రి అని వెనక ఎక్కరిద్దరు ముందట నవ్వుతారయ్యా. 10 మందిని నా బతుకు పొలవ తక్కువ దానం చేసి 20 మందిని నా బతుకు ఇరవై తక్కువ దానం చేస్తివా అయ్యో. అల్ల భార్య జమ్మతవ్వ ఏడ్చినట్టు, అల్లవ్వయ్య ఏడ్చినట్టు, అక్క ఎల్లల్ని ఏడ్చినట్టు నన్నేడు వంటి వాని ఆ కొడుకు ఏడుతున్నాడవ్వా, మంత్రి వల్లన్న ఏడుతున్నాడే అవ్వలారా. ఆగో మంత్రి వల్లన్న చేతులు పెట్టి భార్య భర్తలు విలవిల విలవిల కొట్టుకొని పానం విడిసిండ్రు ఓ తల్లురాలా. భార్య భర్తల పానం వేయింది, భార్య భర్తల జీవనం వేయింది. మంత్రి మల్లన్న లబలబ లబలబ మొత్తుకుంటుండు, దిబదిబ గుద్దుకుంటున్నాడు. భగవంత బంగారం అసొంటి మా రాజు చచ్చిపోయే, బంగారం అసొంటి మా తల్లి చచ్చిపోయే, ఏడేళ్ళ కొడుకును 3 రోజుల బిడ్డను నా చేతులు పెట్టిండ్రా అని మంత్రి మల్లన్న గోదూరినట్టు వర్రంగా ఆగో ఆ భార్య భర్తలు చచ్చిపోతే ఒక్కటే కాట్నం, తల్లి కొడుకులు చచ్చిపోతే ఒక్కటే కాట్నం, ఒక్క కాడు వేరిసి ఆడగట్టి పాడగట్టి పోతున్నారుల్లా. ఆగో చెల్లె పోతారు.
కూర్చుని చెప్తాను కథ, కూర్చుని చెప్తాను ఎప్పుడు కథ.
ఆహా, నీ కట్టం తెలియదు, సుఖం తెలియదు.
తెలిసే కానీ ఎప్పుడు కూర్చునే చెప్పవాలి.
ఏడు స్టెప్పులు కూర్చుంటే ఎగురుకుంటూ చెప్తారే.
ఆగో భార్య భర్తలు అనగా చచ్చిపోయినాక అల్లో బుద్ధివంతులు ఏమన్నారు?
భర్త ఉండంగా భార్య చచ్చిపోయింది ఒక రోజు ముందు, ఒక గంట అయినా ఒక గడి అయినా భార్య చచ్చిపోయింది కాబట్టి పార్వతీదేవి సావు అంటారు. ఆ తల్లిని అట్లా కాదయ్యా, ఆ తల్లిని తానం చేయించాలా అని జాలారి బండల్లో తీసుకుపోయి తానం చేపించి 10,000 పట్టు చీర కట్టించి 5,000 అద్దాల జాకెట్ తొడిగిచ్చి దూసి ముడిసి సిగలోపల మల్లెపూలు పెట్టి కాళ్ళకు పసుపు పెట్టి నొట్టి కుంకుమ పెట్టి, పసుపు అంటేనో పార్వతీదేవి, లక్ష్మి అంటేనో కుంకుమ, బియ్యం అంటే సరస్వతి, ఇవి మూడు కలిస్తేనే దుంపుడి గల్ల బియ్యం అంటారు, ఇవి మూడు కలిస్తేనే ఓడి బియ్యం అంటారు, ఇవి మూడు కలిస్తేనే ఆగో తలవాల బియ్యమే ఓ తల్లులాల. ఐదుగురు తల్లులు వచ్చి ఒలగంగా ఓడి బియ్యం పోసిండ్రు. భర్త ఉండంగా భార్య ఫస్ట్ చచ్చిపోతే ఆడోళ్ళకు ఐదో తనం ఉంటది. ఇట్లా ఆగో ముండ సావుకు ముత్యాల సావుకు ఆస్వాను పరాకు ముండ సావు ఎట్లుంటది అవలా. కోడి చచ్చిపోయింది గోడవతల వారేయిండ్రి, కుక్క చచ్చిపోయింది ఊరవతల వారేండి అంటారు. రెండల్ల రెండ సావు ముండల్ల ముండ సావు అంటారు. ఈ భర్త కంటే ముందు చచ్చిపోయింది కాబట్టి ముత్యాల సావు చచ్చిందని ఐదుగురు తల్లులు వచ్చి ఒలగంగా ఒడి బియ్యం పోసి ఆగో పాడ లోపల వండ పెడితే ఆగో పార్వతీదేవి లెక్క కొడుతున్నది ఓ తల్లులాల. పాడగట్టి పాడగట్టి పాడ లోపల వండ పెట్టుకొని ఆగో ఏడేళ్ల కొడుకేమో తలకొర్ర పట్టుకొని ముందు పోతున్నాడు. ఈ 3 రోజుల బిడ్డను మంత్రి వల్ల నెత్తుకున్నాడు వెనకత్తున్నాడు. పాడగట్టి పాడగట్టి పాడ లోపల వండ పెట్టుకొని ఈ పాడను ఎత్తుకొని పోవంగా పైన మూడు దేవుళ్ళు ఉంటాయట, ముగ్గురు కైమూర్తులు ఉంటారట. వాళ్ళు పాట పాడతారట. ఏమంట పాట పాడుతున్నారు? ఇట్టి విశ్వరా బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట,
రెండు మట్టి బొమ్మలంట,
బొమ్మలంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, దేవదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండో మట్టి బొమ్మలంట.
ఇట్టి విశ్వరా బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట,
రెండు మట్టి బొమ్మలంట,
రెండు మట్టి బొమ్మలంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండో మట్టి బొమ్మలంట.
అయ్యా కొడుకులు బిడ్డలున్నారా నీ పొద్దముల ఓకే మనసాజేందవకు. ఇక ఎవడోడొచ్చి తోలుకు బొంగ కొడుకులు రారంట, ఆ బిడ్డలు రారంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట,
ఆహో
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండో మట్టి బొమ్మలంట.
ఇక చేతుల బెల్ల ఉన్నంత చేపే కాకి బలగవంట, శివ శివ ఈగ బలగవంట. చేతుల బెల్ల ఒడిచినంట కాకులు రావెంట, మళ్ళా ఈగలు రావెంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, దేవదేవ వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండో మట్టి బొమ్మలంట.
అయ్యా గోవిందా అన్నారేమో పాడేలు లావట్టిరి, గోవిందా అన్నారేమో.
పన్నెండు లావంటే గోవింద అన్నరేమో.
గోవిందాని పాడెలా బట్టి మూడు బదర్ర కాడికొచ్చి ఆడ దుంపుడి గల్ల వంట చేస్తున్నారు. దుంపుడి గల్ల ఎందుకు చేస్తారు అవ్వా? దేవాన దేవతల కాలం నాడు పుట్టింది. ఎనుకున్నోళ్ళు ముందటైతారు, ముందటున్నోళ్ళు వెనుకకి ఎందుకు అవుతారంటే ఆత్మగల్ల చుట్టాలు ప్రేమ గల్ల చుట్టాలు అక్కడ గలవల్ల అని ఎనుకున్నోళ్ళు ముందటైతారు, ముందున్నోళ్ళు వెనుకకైతారు. పిరికడి బియ్యం ఆ తల్లికి కొంగు కట్టిండ్రు చూడుండ్రి. ఆ పిరికడి బియ్యం కొంగుకు కట్టిన బియ్యం విడిసి పక్కకే ఉన్నది తంగడి ఎట్లా 5 విరికిల్లా బియ్యం పోస్తున్నారట. వాళ్ళకు కట్టాల ఒడ్డుకైనా అల్లేరా వచ్చినారా, కట్టాల ఒడ్డుకైనా కట్టాల ఒడ్డుకొచ్చి భార్య భర్తలు ఒక్కసారి వండబెట్టి ఏడేళ్ల కొడుకు వరాల చేత మహారాజ్ చేత ఆగో తలగొర్రె పెట్టించిండ్రు. ఓ పెద్దలాల దుమ్ము దొడ్డు పొగలెళ్తున్నాయి, కాడు కాలుతున్నది, కూలుతున్నది. వాళ్ళ బొక్కలు అర్థం చేయొద్దని మంత్రి మళ్ళీ ఎంత జ్ఞానుడు చూడుండ్రి. భార్య భర్తలు బొక్కలు తీసుకుపోయి గంగలు కలిపిండు. ఈ కొడుకును పట్టుకుండు గంగకచ్చిండు, చుట్టూ మూడో ముక్కు పట్టుకొని మూడు మునుగులు మునిగిండు. చుట్టుడు పోయిందన్నాడు, ముట్టుడు పోయిందన్నాడు. ఆ బిడ్డనెత్తుకొని కొడుకును తీసుకొని ఏడెండు మేడల్లో చేరవచ్చిండు. ఓ రామ రామ. ఏడేడు మేడల్లో కచ్చే వరకల్లా అలుకుత చేసిండ్రు. అలుకుత మీద రంగెల్లి ముగ్గు వేసిండ్రు. సాగరు చనిపోయినాక దానం చేసి వచ్చినాక ఇంటికి వచ్చే వరకల్లా అలుకుత చేసిర్రా? దీపం ముట్టించారు మీరు? ఎందుకు ముట్టించారు దీపం? ఎందుకంటే ఆత్మగల్లలో చచ్చిపోయినరు చూడు, ఆ దీపంలా రూపమై తల్లికి తండ్రికి కొడుకు బిడ్డకు రూపమై ఉండాలా అని ఆనాడు భగవంతుడు ముట్టించిండట. ఇవాళ మనం ముట్టిస్తున్నాం. దీపంలో రూపమై ఉండాలా అని దీపానికి దండం పెట్టిస్తారు. నా తలులారా, మీరు దీపానికి దండం పెట్టిండ్రా? రోకల బండ దాటిర్రా? రోకల బండ వేయాలి. రోకల బండ ఎందుకు వేయాలంటే వెనకట భగవంతుడు అన్నాడట, చచ్చిపోయిన వాళ్ళ ఇల్లువిన రోజొక్క బండ రోజొక్క బండ రోజొక్క బండ ఎత్తాడట. సచ్చిన్నాడు ఉన్న దుఃఖము అంటే సచ్చిన్నాడు ఉన్న దుఃఖము ఆ పిట్టకు పెట్టినాడు ఉండదు. పిట్టకు పెట్టినాడు దుఃఖము నెల మాసిక ఆడాది 11 రోజులు ఉండదు. 11 రోజులున్న దుఃఖము నెల మాసిక నాడు ఉండదు. నెల మాసికం నాడున్న దుఃఖము ఆడాది మాసికం తోటి ఆయింత అయిపోతుందట. చచ్చిపోయిన వాళ్ళ ఇల్లు వినా భగవంతుడు రోజొక్క బండ ఎత్తాడట.
ఆగో రోకల బండ దాటిచ్చిండ్రు. రోకల బండ దాటిస్తే నా తల్లులాల ఆత్మగల్లు ఎవరైనా చచ్చిపోతారా అని ఆగో గుండె బండ కావాలా అని రోకల బండ దాటిస్తారు. మూడొద్దుల్ల పక్షి పెట్టిండు. 11 రోజు నాడు దివసాలు వేసిండు. ఆగో ఆడాది ఆడాది నాడు ఆడాది మాసకం పెడుతున్నాడే ఓ తల్లులాల. ఆడాది మాసకం పెట్టిండు మంత్రి మల్లన్న. మంత్రి మల్లన్న ఏమనుకున్నాడు, ఆడోళ్ళ చేతుల అర్థం దక్కది, మొగోని చేతుల పిల్లలు దక్కరు, ఎన్నొద్దులున్నా. మరి నేను పిల్లలు ఎట్ట దాదాలే, ఈ పిల్లగాన్ని నేను ఎట్ట దాదాలే, మరి రాజు రాజ్యం కాపాడు అన్నాడు, దేశం కాపాడు అన్నాడు. ఈ పిల్లగాడు పెరిగి పెద్ద పెరిగినాక 20 ఏళ్ళ కొడుకైనాక లగ్గం చేయమన్నాడు, ఈ పిల్లకు సుత లగ్గం చేయమన్నాడు. మరి నేను ఎట్లా దాదాలే, నా భార్య వీర లచ్చమ్మ ఉన్నది, ఏ కట్ట కొమ్ముకు 7 కమ్మల గుడిసేసుకొని బతుకుతున్నాం మేము. మేము కులాల మారల్లో కట్ట కొమ్ముకు 7 కమ్మల గుడిసె లోపల నా భార్య వీరలచ్చమ్మ ఉంది. వీరలచ్చమ్మ చేతులు పెడతా కొడుకోలు దాదుకుంటది, బిడ్డలు దాదుకుంటదా అని మంత్రి మల్లన్న 3 రోజులు బిడ్డలు ఎత్తుకున్నాడు. ఏడేళ్ళ కొడుకులు ఎత్తుకొని రామన చందనాలో వెన్నెల రాజులకు వందనాలో,
రావణ చందానాలో ఎన్నెల రాజులకు వందనాలో ఎన్నెల.
రామన చందనాలో వెన్నెల రాజులకు వందనాలో మల్లెలా.
రావణ చందానాలో ఎన్నెల రాజులకు వందనాలో ఎన్నెల.
ఆడికెళ్ళి మల్లన్న ఏడవత ఉన్నాడు, ఏడవత ఉన్నాడు.
ఎన్నెల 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 ఎన్నెల.
వాడవాడలెల్లినాడు వెన్నెలో, వాడివేడలెల్లినాడు వెన్నెలా.
రావణ చందానాలో ఎన్నెల రాజులకు వందనాలో ఎన్నెల.
కట్ట కొమ్ము కత్తాడు ఏడకమ్మల గుడిసేరా గుడిసున్న బేటీకి గుడిసిన బేటీకి రానే వచ్చేనా,
ఎన్నెల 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 ఎన్నెల. గుడిసెల వేడికి రానే వచ్చేనా,
గుడిసిన బేటీకి రానే వచ్చేనా.
గుడిసెల వేడికి రానే వచ్చేనా.
నా బావరాయి వీరలచ్చి వీరలచ్చి,
బావరాయి లచ్చి లచ్చి
నా భార్య వీరలచ్చి వీరలచ్చి,
భార్య లచ్చి లచ్చి
నువ్వు తిన్నవా పన్నవా ఓ లచ్చి
చిన్నవా పన్నవా ఓ లచ్చి.
లచ్చి ఓ లచ్చి లచ్చి ఓ లచ్చి లచ్చి ఓ లచ్చి.
ఏం లచ్చాలి లచ్చి లయ కూడా దేవుడు రావేంది దానికి
కారవ నేను ఆపుతుకోతే నేనత్తే అజ్జుడు ఎట్లుందో.
లచ్చి.
పొలగాళ్ళు తోలుకొస్తాండ్రులే.
వాళ్ళు రాజుబాబు వేండుగా
అయ్యో గుర్రు కొడుతుంది.
లచ్చి గుర్ర కొడుతుంది.
లచ్చి
ఆడి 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 ఆడి.
ఏ
గుర్రు కొడుతుంది.
ఏందుల్లా చల్లారిందా అదుల్లా?
చల్లారుడు కాదే తెల్ల ఓలచ్చి ఇటు చూడే ఓలచ్చి.
తెల్లారిందాలంటే
ఓ నీ తల పండు వాళ్ళుగా, ఓ నీ నామనవరా.
ఉన్నావా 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 అడుగు.
లేకపోతే అనుకన్నా విన్నారు వాడుకోవు. ఉన్నవా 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 అంటావు. ఎడబట్ట వాటి లేదు నాకు వచ్చిన ఆరు లేదు, పాలు లేదు, ఆరం లేదు, గౌరవం లేదు, దినం లేదు.
దీని ఆరవల మనవాడ ఏ వారమే?
ఎప్పుడు ఎప్పుడు ఇల్లు మీద ఓకే. అవును నీ తల పండు వాళ్ళుగా.
అగో ఓ లచ్చి, అగో నీ పేరేం పేరు?
లచ్చ
లచ్చి కాకపోతే ఏం పేరు?
పెళ్ళాన్ని పిలిస్తే పిలుపు గట్లేనా అల్లా?
ఎట్లా?
ఎట్లా పిలుస్తారే మరి?
ఇప్పుడు వేరే రాజు పిలిస్తే ఎంత గమ్మత్తుగా పిలుసు.
మంచిగా పిలుస్తాడు రాజు.
ఆయన మాటనే వేరు, ఆయన ముచ్చట్నే వేరు. మనిషివా పశువా?
ఏ
ఏం ఎత్తిపోయినా వచ్చినావు?
నువ్వు బయటకు రాయే, బయటకు రా లచ్చి.
అరే మనిషి నేను రాను. అరే మనిషి ఎట్లా ఉండనా? అరే అగో నీకు ఆయన గుణమే పడ్డదిరా, ఆ రాజు గుణమే పడ్డది.
ఎవరి గుణమే
నా మొగుడు రాను రాను కోళ్ళలాగా అవుతుండు. రాజు గుణమే పడ్డది, ఆయన గట్లనే చేస్తాడు అప్పుడు.
ఇది? ఎట్లయితే వస్తుందంటే గీ ప్యాన్ నడతలేదే, కట్కేసిపోదురా.
పాడుకో ప్యాన్ గడ్డ కనబోయిందట.
ఎన్ని రోజులే
ఓ 3 నెలలు
చదివిస్తున్నావా మరి?
అంత అయిపోద్దా?
3 నెలల సంది ప్యాన్ ఉంటున్నావు.
మరి ఏం చేయమంటావు? నాది ఏడుకమ్మల గుడిసె ఏడుకలు వచ్చిన గాలి పట్టుందని నడింట్లవన్నీడ.
ఆ బిడ్డ ఇంకా నేను లచ్చి లచ్చి అని పిలుస్తుండు.
ఏం చేయమంటావు?
మంచిగా ఉన్నది.
నేను వీడికి వాడేదాన్ని కాదు,
మంచిగా.
ఎవరు పడితే ఇటు మల్లేశన్న మల్లేశన్న మల్లేశన్న.
రాజుకు వాడేదాన్ని. నువ్వు అట్లా కాలు మీదకి కాలు వేసుకొచ్చి
మంచిగా గుడిసెలా ఉన్నాడు ఇంకా ఆయనతో ఉంటాడు.
కానీ మల్లేశన్నకు నువ్వు పడితేనా నిన్ను తెలుగుళ్ళు కదా శాపం రాకినట్టు రాకు మల్లేశన్న.
ఆయన
నేను ఏపటికే నేను నెడ్డోన్ని ఏపటికే నేను ఊకుంటున్నా, కానీ మల్లేశన్న అయితే నిన్ను శాపం రాకినట్టు రాకు.
అబ్బో నన్ను ఆయన చేసుకుంటే ఆయన నేను ఏడు అడిగి పెట్టినా గాడు అడిగి పెడదురు
ఏంటిదే
అవా మల్లేశన్న ఇంత సంబరం అనిపిస్తున్నట్టుంది, ఎందుకు రాయినట్టు?
చెంపలు.
మళ్ళీ అతకే చెప్పుర్రే అవన్నీ ఉంటే.
తోటలో పాడాలి.
ఓ లచ్చి, అగో నువ్వు బయటకు రాయే, రానురా.
అరే మనిషి అగో నేను రానురా మరి రాను.
మొగల్ని ఆడతారు కొడతారే,
అగో చేసుకున్న మొగాన్ని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకోవచ్చు.
ఎట్లా?
అగో ప్రేమకు పెద్ద పీట అనొచ్చు, పీర్తికి ఎవరు పిచ్చకుంటూ అనొచ్చు, బామకు బారకం అనొచ్చు. పేనాక మీ చేసుకున్న మొగల్ని మీరు గట్లనే పిలుచుకోరు, ఏం కాదు.
వాళ్ళ మొగళ్ళు కట్టంటే వాళ్ళ మొగళ్ళు ఊకుంటారే, పొల్లు పొల్లు కొడతారు, అవ్వగారింటి తోలుతారు.
ఏం చేస్తారు? పొల్లు పొల్లు గుద్దునాక మీ అవగారి ఇళ్ళకి మీరు పోతే మీ మొగళ్ళకు మనసుకోక రోజు మేము ఇద్దరం వస్తాం, మా అక్క నేను.
అట్లా ఎందరు కనిపోతారే.
అగో రోజొక్కల కోత పడుతుంది ఏంది?
ఓహో లచ్చి, ఓ
అసలు దసరా ఉంది.
అరే మనిషి ఎట్లా అంటున్నా?
లచ్చవా, ఇక రాయే. అది ఎట్లంటే రాయంటే
అరే నేను రాను ఇయ్యాల ఏ వారం?
ఏమైంది నీకు?
ఇవ్వాలరా, ఇక వారంతో నీకేంది?
అరే ఆదం లేదు గురం లేదు, ఒక్క పొద్దు ఇయ్యాల. అది ఇయ్యాల ఏ వారం?
ఏమొక్కపోతే ఇవాళ బేస్తారం,
బేస్తో నాడు సిల్లి సాబు ఒక్క పొద్దు, శుక్రవారం నాడు లచ్చిందేవతకు ఒక్క పొద్దు, శనివారం నాడు వెంకన్న స్వామికి ఒక్క పొద్దు, ఆదివారం నాడు కొండ దేవుడు కొర్రలు వల్ల ఒక్క పొద్దు, సోమవారం నాడు ఆయనకుండరా?
మరి శుక్రవారం, మరి శనివారం, ఆదివారం, సోమవారం. ఆడేవాడే ఆడేవాడు.
అరే మనిషి అగో గట్ల కాదుల్లా, నా మొగడు బాగా తాగబట్టే ఇది బాగా తాగింది కాబట్టి మన దవాఖానకు తీసుకపోతే నీ అన్ని ఖరాబైనాయి అట,
అగో
ఏ అన్ని
అన్నీ అంటే ఏంటి?
ఊపిరితిత్తులు ఖరాబైనాయి అట.
ఏం పిచ్చులు
ఊపిరి ఊపిరితిత్తులు.
ఊపిరితిత్తులు ఖరాబైన ఇటు బాగా రోజులు బతుకుని డాక్టర్ చెప్పినాక, అయ్యో దేవుడా రాములా భగవంతా, నా మొగడు చచ్చిపోతే నాకు బొట్టు ఖరాబ్ అవుతుంది, పువ్వులు ఖరాబ్ అవుతాయి, గాజులు ఖరాబ్ అవుతాయి అని ఎట్లా చేయాలి ఏం చేయాలని బాగా విసుక్కున్నా.
ఏంటిది?
ఏంటి?
ఈసారం చేసుకున్నా. ఈసారం చేసుకున్నాక ఆయనతో అయ్యి గంగవ్వ ఏమన్నది, పిల్ల పిల్ల నీకు బొట్టు ఇవన్నీ ఉండాలంటే యమునాలకు పోయి దారుణ చేయించుకోమన్నది. నేను మొన్న సోమవారం నాడు యమునాలకు పోయి దారుణ చేయించుకున్నా. అవునులా దారుణ చేయించుకున్న మొగడు చచ్చిపోయి నాకు ఇవన్నీ ఉంటాయా ఉండయా? అవు ఇక నువ్వు ఉంటే పీకితే పీకితే నాకు పువ్వులు ఉంటాయి, గాజులు ఉంటాయి, మట్టలు ఉంటాయి, అన్నీ పెట్టుకోవచ్చు ఇక.
ఆహా రాయే ఓ
భలే
అరే మనిషి
మంగళవారం
మంగళవారం నాడు బిడ్డకే ఉంటి.
బిడ్డ అంటే వాళ్ళే.
అవు ఎల్లవ తల్లి.
అవు అవు ఎల్లవ తల్లి. మళ్ళా బుధారం,
మళ్ళా బుధవారం నాడు గణపయ్యకి ఒక పొద్దు, మళ్ళా సాయిబాబాకి ఒక పొద్దు.
మళ్ళా బేస్తారం. ఓ ఒక పొద్దులు చల్లగా ఉండ.
అవు
మల్లేశన్న వారంలో వారం పడ్డది అన్ని ఒక్క పొద్దులే దానికి.
మరి ఎట్లా మీ ఒక్క పోతులు అడుగు.
ఏమో
ఇక నువ్వు నేను కలవాలంటే 32వ తారీఖు రావాలి, 3 శుక్రవారాల నాడు ఒక్కనాడు కలాలి.
బీరాదేవుడు పెట్టినట్టు
అమ్మ 32 తారీఖు వస్తుంది మల్లేశన్న. 3 శుక్రాలు కలుస్తాయి ఊర్లో.
అవి కలవాయి.
మరి బంధు ఆ కాడికి వెళ్ళి ఫుడ్ బంద్, బెడ్ బంద్ బాడుకో.
ఇక పామరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
నా పామరావు చిన్నదానా వీరలచ్చి,
బావరావు చిన్నదానా వీరలక్ష్మి.
నా భార్య వీరలచ్చమ్మ రాజ్యాల రాజు చచ్చిపోయిండు, మన రాని చనిపోయింది. 3 రోజుల పిల్లను నా చేతులు పెట్టిండు ఏడెళ్ళ కొడుకు వరహాల మహారాజు. ఇక పట్టు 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 నా భార్య
పట్టు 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 నా భార్య.
అగో
పట్టు.
ఏంది
మరి ఆ రాజు చచ్చిపోయిండే.
ఎవరు?
అయ్యో రాజ్యాల రాజు చచ్చిపోయిండు
ఓ బాడుకో, ఒక్క మాట నన్ను చెప్పపోతుంది ఏమిరా?
అంటే నీకు తెలియదా?
నాకేమెరికా?
ఓ రండా నీకు తెలియదా?
అబ్బా రండగా నా పేరు లావణ్యరా,
ఓ నీకు తెలియదా?
నాకు తెలియదు.
ఇక నీకెట్ట తెలుస్తుంది? తినుడు పండుడు ఏడుకమ్మల గుడిసెల పండుడు. ఆ తినుడు పండుడు ఏడుకమ్మల గుడిసెల పండుడు.
ఇక ఏం పని చేయమని నేను చేసినప్పుడు నువ్వు చేసినావురా?
ఏం పని చేస్తాను నేను?
నువ్వేం పని చేస్తావురా?
అన్ని పనులు చేస్తున్నా.
అవు నీ నావు నరక నీ తల పండు వాళ్ళ నువ్వేం పని చేస్తావురా? తిరుపతి బావ చేస్తాడు, ఆయన పనే అలాగా చూస్తాడు చూడవు.
ఏ తిరుపతి నువ్వానే అంటే నాకంటే ఎక్కువ చేస్తాడా?
ఆగో ఈయన ఆగో అన్ని తీర్లే చేస్తాడు ఆయన. అప్పుడప్పుడు నువ్వు లేనప్పుడు ఆయన ఆదుకుంటాడు నన్ను.
ఓ రాములా ఓ తిరుపతి అన్న ఏదో ఎదురు బదులు కూకున్నామంటే ఎందుకు అనుకున్నా. ఆహా
గిద్ద కూరలు మాకు
ఆయన ఎవరో కాదు, మా పెద్ద కొడుకు మేన బావని. ఆయన అన్ని ఎరికే నాకు,
ఆయన ఏమెరకనే నా భార్య వీరలచ్చమ్మ గట్ల కాదు గిట్ల కాదు అన్నాడు.
అన్ని ఎరికే.
ఆమె సాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపము. రాజుల కచేరి ఏల నేను పోతున్నా అని మంత్రి వల్లన్న చెప్పంగా ఆమె వీరలచ్చమ్మ ఏమంటే ఇక మందు పోతుంది చూడుండ్రి ఓ తల్లురాలా.
అగో అమ్మవారు వాడి విల్ల విల్లచ్చమ్మ మంట లోపల ఏమనుకున్నది? అగో అబ్బా అబ్బాయి వల్ల హీరో లోపల, ఇవల్ల హీరో లోపల 7 ఏళ్ళ పిల్లగాడు ఉన్నాడు. అగో ఇవల్ల.